హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొత్త పీఆర్సీపై చర్యలు వేగవంతం, మే ఇరవై నాటికి తుది మెమోరాండం. సో మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే కోట్లాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి ఎనిమిదవ వేతన సంఘం ఎయిత్ సెంట్రల్ పే కమిషన్ ఏర్పాటుకు సంబంధించి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రభుత్వం ఈ దిశగా చర్యలను అయితే వేగవంతం చేసినట్లే తెలుస్తోంది. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొత్త పీఆర్సీ ఏర్పాటుపై ఉద్యోగుల్లో చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సన్నాహాలు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు మరియు ఆంధ్రప్రదేశ్ పీఆర్సీకి సంబంధించి తాజా సమాచారాన్ని అయితే వివరంగా పరిశీలిద్దాం. ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం ఎయిత్ సిపి సిపిసి ప్రభుత్వం సన్నాహాలు, నియామకాల ప్రక్రియ ప్రారంభం. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాట్లు ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా కమిషన్ కార్యకలాపాలకు అవసరమైనటువంటి కీలక పదవుల భర్తీపై దృష్టి సారించింది. మొత్తం నలభై రెండు పోస్టుల నియామకానికి ముఖ్యంగా కమిషన్ చైర్ చైర్మన్ నియామక ప్రక్రియను ప్రారంభించినట్లు విశ్వసనీయ సమాచారం. సిబ్బంది నియామక ఆదేశాలు. ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన వేతన సంఘం కోసం ప్రాథమికంగా నలభై మంది అధికారులను, సిబ్బందిని నియమించాలని ఆశిస్తూ కేంద్రం రెండు వేర్వేరు సర్క్యులర్లను జారీ చేసినట్లు తెలిసింది. డిప్యూటేషన్ ప్రాతిపదిక ఈ పోస్టులలో అధిక భాగం వివిధ కేంద్ర ప్రభుత్వ శాఖల నుండి అనుభవజ్ఞులైన అధికారులను డిప్యూటేషన్ ప్రాతిపదికన ఎంపిక చేసి భర్తీ చేస్తారు. ప్రధాన సభ్యుల ఎంపిక. కమిషన్ చైర్మన్తో పాటు మరో ఇద్దరు కీలక సభ్యులను ప్రభుత్వం విడిగా ఎంపిక చేస్తుంది. నియమించబడే సిబ్బంది. నియమించబడే నలభై మంది అధికారుల బృందంలో ఇద్దరు డైరెక్టర్లు, ముగ్గురు డిప్యూటీ సెక్రటరీలు, ముగ్గురు అండర్ సెక్రటరీలు మరియు ముప్పై ఏడు మంది ఇతర క్యాడర్ సభ్యులు అయితే ఉంటారు. సెక్షన్ ఆఫీసర్స్ అని, సెక్షన్ అసిస్టెంట్స్ అని, స్టెనోగ్రాఫర్లు మొదలైన వారు ఉండే అవకాశం ఉంది. విధి విధానాలు, terms of reference. Commission chairman సభ్యుల నియామకం పూర్తయిన తర్వాత ప్రభుత్వం అధికారికంగా వేతన సంఘం విధి విధానాలను ఖరారు చేసి వారికి నిర్దిష్ట పనులను అప్పగిస్తుంది.
గత కమిషన్లతో పోలిక సభ్యుల సంఖ్య ఎనిమిదవ వేతన సంఘంలో గతంతో పోలిస్తే సభ్యుల సంఖ్య కొంత తక్కువగా ఉండవచ్చు అనే అంచనాలు ఉన్నాయి. ఏడవ వేతన సంఘం రెండు వేల ఇరవై నాలుగు జస్టిస్ అశోక్ కుమార్ మథూర్ నేతృత్వంలో ఏర్పడింది ఈ ఏడవ వేతన సంఘం. ఇందులో చైర్మన్తో పాటు మొత్తం నలభై ఐదు సభ్యులు, నలభై ఐదు మంది ఉండేవారు. అందులో పద్దెనిమిది మంది సెక్రటేరియట్ సిబ్బంది, పదహారు మంది సలహాదారులు, ఏడు మంది ఇతర సిబ్బంది ఉన్నారు. ఇక ఆరో వేతన సంఘం విషయానికి వచ్చినట్లయితే నలుగురు ప్రధాన సభ్యులు, పదిహేడు మంది సెక్రటేరియట్ సిబ్బంది అయితే ఉన్నారు. ఐదో వేతన సంఘం కేవలం ముగ్గురు ప్రధాన సభ్యులు, ముగ్గురు అంటే ముగ్గురు మాత్రమే ఉన్నారు. ఈ విధంగా ఉద్యోగ సంఘాల సన్నాహాలు, మెమోరాండం రూపకల్పన. ప్రభుత్వంతో పాటు ఉద్యోగ సంఘాలు కూడా ఎనిమిదో వేతన సంఘానికి తమ డిమాండ్లు, సూచనలతో కూడిన నివేదిక మెమోరాండం సమర్పించేందుకు వేగంగా సన్నాహాలు చేస్తూ ఉన్నాయి. జాతీయ మండలి జేసీఎం స్టా స్టాఫ్ సైడ్ అండి. ఉద్యోగుల పక్షాన వాదనలు వినిపించేందుకు కీలకమైన joint కౌన్స్ consultative machinery J C M staff side ఎనిమిదవ వేతన సంఘానికి సమర్పించాల్సిన మెమోరాండంను అయితే సిద్ధం చేస్తోంది. స్థాయి సంఘం సమావేశం ఏప్రిల్ ఇరవై రెండున జరిగే జేసీఎం స్టాఫ్ సైడ్ స్థాయి సంఘం స్టాండింగ్ కమిటీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఈ సమావేశంలో ఉద్యోగులు కనీస వేతనం, పే స్కేలు, ఫిట్మెంట్ ఫ్యాక్టర్, వివిధ అలవెన్సెస్, పదోన్నతుల విధానము, పెన్షన్ ప్రయోజనాలు వంటి అనేక కీలక అంశాలపైన విస్తృతంగా చర్చించారు. ముసాయిదా కమిటీ ఏర్పాటు. అన్ని ప్రధాన ఉద్యోగ సంఘాల నుండి స్వీకరణలు సూచనలను స్వీకరించి తుది మెమోరాండంను రూపొందించడానికి ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. సూచనల స్వీకరణ గడువు. వివిధ ఉద్యోగ సంఘాలు తమ ప్రతినిధుల పేర్లను, ప్రాథమిక సూచనలను ఏప్రిల్ ముప్పైవ తేదీ నాటికి పంపాలి అని కోరారు. తుది మెమోరాండం గడువు. అన్ని సంఘాల సూచనల ఆధారంగా మే ఇరవైవ తేదీ నాటికి తుది మెమోరాండం సిద్ధం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రస్తుత స్థితి, అధికారిక ప్రకటన ఎప్పుడు అంటే అధికారిక ప్రకటన పెండింగ్. పైన పేర్కొన్న సన్నాహాలు జరుగుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘానికి అధి సంఘాన్ని అధికారికంగా ప్రకటించలేదు లేదా దాని విధి విధానాలను ఇంకా జారీ చేయలేదు. అంచనాలు. రాబోయే కొన్ని నెలలలో కమి కమిషన్ ఏర్పాటు ప్రక్రియ అధికారికంగా ప్రారంభమయ్యే అవకాశం ఉంది అని విశ్లేషకులు, ఉద్యోగ సంఘాలు భావిస్తున్నాయి.
ప్రయో మరి ప్రయోజనం పొందేవారు. ఎనిమిదో వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వస్తే దాదాపు నలభై ఎనిమిది లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే యాభై ఏడు లక్షల మంది ప్రభుత్వ పెన్షనర్లు వేతనాలు, పెన్షన్లు మరియు ఇతర ప్రయోజనాలు గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ పీఆర్సీ ప్రస్తావన. కేంద్ర ప్రభుత్వ ఎనిమిదవ వేతన సంఘం వార్తల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొత్త పీఆర్సీ ఏర్పాట్లపై ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్త పీఆర్సీ కమిషన్ను నియమించి వేతన సవరణ ప్రక్రియను పూర్తి చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన లేదా స్పష్టమైన కాలపరిమితి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా వెలువడలేదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు దిశగా జరుగుతున్న ప్రయత్నాలు ఆశాజనకంగా ఉన్నాయి. నియామకాల ప్రక్రియ ప్రారంభం కావడము, ఉద్యోగ సంఘాలు తమ డిమాండ్లను క్రోడీకరించడం వంటివి ఈ ప్రక్రియ వేగవంతం అవుతుందనడానికి సంకేతాలు. త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడి లక్షలాది మంది లబ్ధిదారులకు ఈ లబ్ధి అనేది చేకూరుతుందని అయితే ఆశిద్దాం. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా తమ పీఆర్సీ కోసం అయితే నిరీక్షిస్తూనే ఉన్నారు. సో ఏపీలో కూడా పన్నెండవ పీఆర్సీ త్వరలోనే కమిటీ ఏర్పాటు చేసి ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కోరుతున్నారు. మరి కొందరైతే పీఆర్సీ కమిటీని లేకుండా డైరెక్ట్గా పీఆర్సీ బెనిఫిట్స్ని ఇంప్లిమెంట్ చేయాలి అని కూడా కోరటం అనేది. ఎందుకంటే పన్నెండు పీఆర్సీ అనేది ఏపీలో జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి రావాల్సి ఉండగా ఇప్పటి నేటికి ఒక కొలిక్కి రాలేదు. కాబట్టి సమయం ఎలాగో గడిచిపోయింది. కాబట్టి డైరెక్ట్గా పీఆర్సీని ఇంప్లిమెంట్ చేయడమే ఉత్తమం అయితే మరికొందరు వాదన. సో అటుగా అట్లుగాని పక్షంలో ఐఆర్ ప్రకటించి పీఆర్సీ కమిటీని కమిషన్ని ఏర్పాటు చేసి ఐఆర్ అయితే ప్రకటించవలసి ఉంటుంది.